అవునండి, రామునికి మాకు పంచాయతీ పెట్టాలని చూస్తున్నావు రా బాబు. రాముడు దేవుడే. మేము ఎప్పుడు వాళ్ళు అంటే మేము ఫోటోలంతా మేము ధర్మాన్ని మేము పాటిస్తలేమనేది తప్పుడు ప్రచారం. భక్తి అనేది అందరికీ ఉన్నది, భక్తి ఎవరికి లేదు. దేవుని మీద భక్తి అందరికీ ఉంటది. నువ్వు పిలిచినప్పుడు పోకపోతే మేము ఏది రామునికి వ్యతిరేకమని చిత్రీకరించి ఓట్లు తీసుకుంటున్నా అనేది నా ఉద్దేశం. Thank you. ఇవాళ మీకు డెవలప్మెంట్ మీద ఆలోచన లేదు, అభివృద్ధి చేయాలని లేదు. కేవలం ఎన్నికలు వస్తున్నాయని రామ జన్మభూమిని ఉపయోగించుకొని అందరికీ ఇన్విటేషన్ పంపి, అరే దేవుని దగ్గరికి మాకెందుకు రావా ఇన్విటేషన్? దేవుని దగ్గర పోవాలనేది మా లోపల తపన ఉంటది, భక్తి ఉంటది. నా పేరే హనుమంతుడు, నాకంటే రాముని కంటే భగవంతుని సేవ చేసేవాడు ఎవడున్నాడు? కేవలం పొలిటికల్ చేస్తూ, అందుగురించే మా రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అన్నారు.